హిందూ ముస్లిం సోదరులకు నమస్కారం. కదిరి హైదరోలి నానా ఉర్స్ ప్రతి సంవత్సరం లాగా హిందూ ముస్లిం సోదరులు కలిసి చేసుకునే పండగ లాంటి వాతావరణం ఉర్స్ ఈ నెల ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గంధం, ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉర్స్ షరీఫ్ ఉంది. కావున ఆ, హిందూ ముస్లిం సోదరులు అందరూ పాల్గొని ప్రతి సంవత్సరంలా ఉర్స్ కార్యక్రమాన్ని జయప్రదం చేయమనిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఢిల్లీ హవాలీలతో పెద్ద హవాలీ ప్రోగ్రాం ఉంది. తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల నుంచి ప్రతి దినం రెండు రోజులు హవాలీ జరుగును. దానికోసము హిందూ ముస్లిం సోదరులందరూ సహకరించి హవాలీ ఉ, ప్రోగ్రాంను జయప్రదం చేయవలనిగా కోరుచున్నాను. अभी क्या बोला हुआ?
अच्छा।
ये फोटो सेटिंग कर रहा बस।
करता करता।
हमर हमर दीदी कने स्टैंड है, लान दे, अच्छा पड़ता।
अच्छा।
कहाँ है?